రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష పార్టీల మీద అనేక రకాలైనటువంటి కేసులు నమోదు చేయడం వాటి మీద పాపం సోషల్ మీడియాకి సంబంధించి మరీ ముఖ్యంగా కార్యకర్తలని తీసుకువెళ్ళడం వాళ్ళ మీద కేసులు అదనంగా నమోదు చేయడం వాళ్ళని స్టేషన్లో ఉంచి కొట్టడం రకరకాలైనటువంటి రాజ్యాంగానికి విరుద్ధంగా వాక్ స్వాతంత్రానికి భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో నా మీద ఈ ఐదు నెలల కాలమాసంలో మాసాల కాలంలో ఐదు నెలల కాలంలో నాలుగు కేసులు నమోదయ్యాయి మూడు సోషల్ మీడియాకు సంబంధించి ఒకటి ఉచిత ఇసుక మీద ధర్నాకు సంబంధించి కాబట్టి మొన్న వెంకటాచలంలో రెండు కేసులకు సంబంధించి విచారణకు పిలిస్తే హాజరయ్యా ఈరోజు మరలా ముత్కూర్ స్టేషన్కి పిలిచి నోటీసులు ఇస్తే హాజరు కావడం జరిగింది హైకోర్టుకు వెళ్ళి కాస్ట్ పిటిషన్ ఫైల్ చేసిన ఈరోజు ఈ పోలీసుల మీద పెద్ద నమ్మకం లేకపోయినా పోలీసు వ్యవస్థ పట్ల నాకున్నటువంటి విశ్వాసం ఈరోజు ఆ వ్యవస్థ అభాస్ పాలు కాకూడదనే హాజరు కావడం జరిగింది అయితే ఈరోజు ఒకసారి ఆలోచన చేస్తే దాదాపుగా యాభై నాలుగు ప్రశ్నలు ఈరోజు ముత్తుకూరు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్లో అడగడం జరిగింది వివరంగా సమాధానం చెప్పాను సోమిరెడ్డి అవినీతి పరుడు సోమిరెడ్డి అవినీతిని గురించి నా దగ్గర ప్రజల నుంచి వచ్చేటువంటి ఫిర్యాదులే నాకు ఆధారాలు అధికారం ఉన్నా లేకపోయినా సర్వేపల్లి నియోజకవర్గానికి వాచ్మ్యాన్ లాగా పనిచేసేటువంటి వ్యక్తిని సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు ఇద్దరు కలిసి ఇసుక మట్టి గ్రావెల్ బూడిద లేఅవుట్లకు సంబంధించి కనుపూర్ కణాలకు టెండర్ కాలవ పూర్తి కాకముందే చేసినటువంటి దాని గురించి ఈరోజు బెల్ట్ షాపుల వేలంలో ఏ విధంగా డబ్బులు తీసుకుంటున్నాడు అనేటువంటి దాని గురించి బెల్ట్ షాపులకు సంబంధించి కాకుండా పర్మనెంట్ లైసెన్సులు ఇవ్వాలంటే ఈ మధ్యనే పాపం కొంతమంది ఒక మహిళ పొదలకూరు మండలంలో ప్రత్యేకంగా మీడియా సమావేశం ఏర్పాటు చేసి తనని ఏ విధంగా ఇబ్బందులు గురి చేస్తున్నారో వాళ్ళ అంచాలు ఇవ్వలేదని చెప్పి చెప్పే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఈరోజు పోలీసులకి అన్ని ఆధారాలు ఏమిటి అంటే ఆధారాలతో సహా చెప్పడం జరిగింది కాబట్టి నేను నాకున్నటువంటి బాధ్యత నా ఉద్దేశ్యం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నిలువు దోపిడీకి గురవుతున్నారు కాబట్టి సోమిరెడ్డి అవినీతి వల్ల అవినీతికి సంబంధించి స్పష్టంగా అధికారులకు చెప్పాం మొన్న ఎప్పుడో పేపర్లో ఈనాడు పత్రికలో వచ్చింది ఏమైనా వచ్చిందంటే దురుద్దేశంతో కాదు నేను చేసినటువంటివి అని చెప్పి చెప్పిన నేను దురుద్దేశమా ఉద్దేశమా అని చెప్పలేదు సోమిరెడ్డి మీద నేను చేసినటువంటి వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నా న్యాయస్థానం తీర్పు ఏ విధంగా ఇచ్చినా నాకు ఇబ్బంది లేదు కానీ నేను దాంట్లో వెనకడుగు వేసేటువంటి ప్రసక్తి ఉండదు సోమిరెడ్డితో నాకు రాజకీయ ప్రత్యర్థి రాజీ లేనటువంటి పోరాటం చేస్తాం కాబట్టి పాపం సోమిరెడ్డి లాంటి బలహీనుడు ఈరోజు పాపం నాలాగే అందరూ బలహీనలు అవుతారని చెప్పి చెప్పి ఏదో ఒక విధంగా కేసు పెడితే పాపం స్లో అయిపోతాడు లేక ఓవర్దో అనుకున్నట్టుకుంది ఓహరం స్లోగాము నీ అవినీతిని బట్టపాయలు చేస్తాం నువ్వు ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు అవినీతికి పాల్పడకుండా సర్వేపల్లిని దోచుకోకుండా ఉంటే మంచిది తప్ప నేను సర్వేపల్లిని దోచుకుంటూనే ఉంటాను మీరు మాట్లాడకూడదంటే అది జరిగే పని కాదు వంద సోమిరెడ్డిలు వచ్చినా కూడా నన్ను నిలువరించలేడు నేను కేసులకి అరెస్టులకి జైళ్ళకి భయపడేటువంటి వ్యక్తిని కాదు అటువంటి వ్యక్తిని అయితే రాజకీయాల్లోకి వచ్చి ఉండను రాజకీయాల్లోకి వచ్చాము అంటేనే ప్రజల తరఫున నిలబడాలి అధికారం ఉన్నా లేకపోయినా నేను ఈరోజు ఛాలెంజ్ విసురుతున్నాను సోమిరెడ్డి రేపు అధికారం కోల్పోయిన తర్వాత కనీసం ఈరోజు నేను రాగలిగా మా కార్యకర్తలు నాతో పాటు రాగలిగారు పాపం వందలాది మంది కార్యకర్తలు రేపు సోమిరెడ్డితో పాటు వెంట వచ్చేటువంటి కార్యకర్తను చూపిస్తే కోపత్తాం అందుకనే ఈరోజు ఏం చేశాము అంటే స్పష్టంగా మరలా చెప్తున్నాం మీడియా సాక్షిగా ఎవరైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ నా మీద కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఆరోపణలు చేస్తున్నారో పోలీస్ స్టేషన్లో కేసులు ఇచ్చాం వాళ్ళు నమోదు చెయ్యరు కానీ ఒక్క కేసు కూడా విడిచిపెట్టారు రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే సోమిరెడ్డి సోమిరెడ్డి కొడుకు దానితో పాటు పాపం సోమిరెడ్డి మాయ మాటలు విని ఎవరైతే ఈ రోజు వ్యాఖ్యలు చేస్తున్నారో పోస్టింగ్లు చేస్తున్నారో దాని రికార్డ్ అంతా మా దగ్గర ఉంది ఒక్కొక్కటి తాట తీస్తాం తప్ప విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని ఎవరిని విడిచిపెట్టే సోమిరెడ్డితో సహా తాట తీస్తాం ఎవరిని విడిచిపెట్టేది ఉండదు కాబట్టి ఈ ఉడత బెదిరింపులకు భయపడేటువంటి పిరికివాళ్ళం కాదు దానికి సంబంధించినటువంటి రికార్డు తయారు చేస్తున్నాం ఆ రికార్డు మా దగ్గర ఉంది దాని ప్రకారం ఎవరెవరు మా మీద మా నాయకుల మీద మాకు సంబంధించినటువంటి పార్టీ మీద మాట్లాడారో అవన్నీ కేసులు నమోదు చేస్తాం కొత్త సంప్రదాయాలు తీసుకొచ్చింది ఈ పార్టీ ఎప్పుడన్నా పాత రోజుల్లో ఉంటే ఆ కేసు మరలా ఇప్పుడు నమోదు చేసుకోవచ్చు అని చెప్పి కొత్త కేసులు నమోదు చేసుకోవచ్చు కొత్త సెక్షన్లు యాడ్ చేసుకోవచ్చు వాళ్ళని జైలుకి పంపించవచ్చు ఏ విధమైనటువంటివి చేయకూడదు అవన్నీ చేయడానికి ఈరోజు నాంది పలికింది కాబట్టి దాన్ని అనుసరిస్తేనే ఈరోజు ఎవరే ఇళ్లలో ఉండేటువంటి పని ఉండదు అందరూ సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లా వదిలి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి పదకొండు నియోజకవర్గాలకు సంబంధించి కూడా మా ఇన్ఛార్జీలకు చెప్పాం ఎవరైతే ఎక్కడ అనుచితంగా ప్రవర్తిస్తున్నారో ఎవరైతే ఎక్కడ ఓవర్ యాక్షన్ చేస్తున్నారో వాళ్ళందరి వివరాలు సేకరించండి ఆ కేసులను తీసి పెట్టండి ప్రతిదీ ఎఫ్ఐఆర్ కట్టిస్తాం ఎఫ్ఐఆర్ కట్టించి అందరూ జైలు పాలేటువంటి విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏ